జాతీయ వ్యాస్క్యులర్ డే సందర్భంగా విజయవాడలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. వ్యాస్క్యులర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. విజయవాడ సెంట్రల్, తూర్పు ఎమ్మెల్యేలు బొండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్, NTR వైద్యసేవ ట్రస్ట్ CEO Lakshmisha ర్యాలీలో పాల్గొన్నారు. ఆధునిక జీవనశైలిలో ఎక్కువ శాతం మంది రక్తనాళాల రుగ్మతలకు గురవుతున్నారని డాక్టర్ మాకినేని కిరణ్ తెలిపారు. రాబోయే రోజుల్లో రక్తనాళాల జబ్బులు అధికమయ్యే అవకాశం ఉండటం వల్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
పెద్దలు ఇలాంటి ఒక ప్రత్యేకమైన రోజుని ఎన్నుకోవడం అంటే ఒక భయంకరమైన వ్యాధి నుంచి ప్రజల్ని కాపాడటానికి మనకు ఒక ఆలోచన వచ్చి, ఆలోచన ఇది 10 మందికి స్ఫూర్తి కలిగించే విధంగా ఒక పేపర్లో ఆర్టికల్స్ రానిండి, మేము కార్యక్రమాలు చేయనండి, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ప్రజలు తీసి ఎంత ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క వ్యాధి బారిన పడకుండా మనం మనం కాపాడుకోవాలనే ఒక స్ఫూర్తి ప్రతి ఒక్కళ్ళు కూడా కలగాలనేది దీని యొక్క ఉద్దేశం. ఇవాళ మనం ఒక్కసారి వ్యాధి వచ్చిందంటే అది తగ్గటం లేకపోతే దాన్ని నివారించడం సాధ్యం కాదు. కానీ మనం ముందు నుంచి కూడా మనకి ఖర్చు లేని పని రోజుకి ఒక గంట నడవగలిగితే ఈ వ్యాధులన్నింటినీ కూడా కొంతవరకు మేరకు ఆపవచ్చు.
విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున డాక్టర్లు ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. అసలు వాస్కులర్ అంటే ఏంటి, దీనివల్ల వచ్చే దుష్ఫలితాలు ఏంటి, దాన్ని రాకుండా ఏ విధంగా చూసుకోవాలి అనేది అన్ని రకాలుగా కూడా డాక్టర్లు, వాస్కులర్ ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
నేషనల్ వాస్క్యులర్ డే సందర్భంగా ఈరోజు వాస్క్యులర్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో విజయవాడలో వాకథాన్ జరిపిస్తూ ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ప్రజలకి అవేర్నెస్ తీసుకురావాలి. సో మనము హెల్త్ ని ఎలా కాపాడుకోవాలి, ఈ వాస్కులర్ డిసీజెస్ వల్ల వచ్చే ప్రమాదాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడము, ప్రజల్లో చైతన్యం తీసుకురావడము. సో అసలు డాక్టర్ని కన్సల్ట్ చేసి బిఫోర్ it being problematic దాన్ని అటెండ్ చేసి, so prevention is better than cure ప్రిన్సిపల్లో so దీన్ని స్టాప్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేస్తున్నారు. హెల్తీగా ఉండడానికి డైలీ వాక్ చేయడము, కాస్త లైట్గా ఎక్సర్సైజ్ చేయడము, అలాగే మంచి ఫుడ్ హ్యాబిట్స్ ప్రాక్టీస్ చేసుకోవడము, అలాగే ఈ సిగరెట్, ఆల్కహాల్ ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేయడం అయితే ఆరోగ్యం బాగుంటుంది.